మొక్కలు నాటడాన్ని మొక్కుబడిగా కాకుండా భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడే విధంగా అనంతపురం వాసులు చర్యలు తీసుకుంటున్నారు. పచ్చదనం కోసం సాధారణ మొక్కలు కాకుండా భావితరాలకు భవిష్యత్తులో ఉపయోగపడే పండ్ల మొక్కలు, ఔషధాలకు పనికొచ్చే చెట్లను పెంచుకునేందుకు ఆసక్తిని చూపిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ ముఖ్యం అంటూనే పండ్లు, ఔషధాలు ఇచ్చే మొక్కలను నాటుతున్నారు.
మానవాళిని ఒక విషయం కోరుకుంటుంది. కడుపు నింపే కుడు నేనే, నీడనిచ్చే గుడు నేనే, నువ్వు కట్టే బట్ట నేనే, ఆయువు నేనే, ప్రాణవాయువు నేనే, కాడనేనే పాడనేనే, నిన్ను కాల్చే కట్టె నేనే, ఆకులో బెడులో వేరులో ఔషధాన్ని దాచి నే గాయపడి నీ గాయాన్ని మాన్పుతున్నా, చేత కానప్పుడు చేతి కరణవుతున్నా, సేద తీరేందుకు మంచమవుతున్నా, పాడుగాలి నే పీల్చి ప్రాణవాయువు నీకిస్తున్నా, నేనే తరువుని నీ బ్రతుకు తెరువుని, కనువిప్పి కాంచరా, ఒక మొక్కైనా పెంచరా, పర్యావరణాన్ని కాపాడుకో, నీ మనుగడను కాపాడుకో అని చెప్పి మానవాళిని మొక్క కోరుకుంటా ఉంది. కాబట్టి మొక్కను పెంచుదాం, పరిరక్షిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.
వృక్షో రక్షితి రక్షిత అన్నారు. శ్లోకాన్ని నిజం చేస్తూ అనంతవాసులు చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా అనంతపురంలో తల్లి పేరుతో చెట్టు నాటడం కార్యక్రమాన్ని రాష్ట్ర అటవీ శాఖ చేపట్టింది. అయితే రాష్ట్రంలో వర్షాకాలం ప్రారంభం నుంచి చెట్లు నాటే కార్యక్రమానికి ముందడుగు వేసింది. అందులో భాగంగా అనంతపురంలో ఈ ఏడాది సుమారు నాలుగు లక్షల మొక్కలు నాటాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు.
అనంతపూర్ నగరంలో ప్రధానంగా కలెక్టర్ గారు ఒక ప్రత్యేకమైన చొరవ చూపి ఈ పర్యావరణ పరిరక్షణ కోసం, పర్యావరణ సమతుల్యత కోసం మొక్కలు నాట నాటాల్సిన, మొక్కలను సంరక్షించాల్సిన దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఆయన ముందుకు రావడం జరిగింది. హృదయపూర్వకంగా కలెక్టర్ గారిని అభినందిస్తూ, అదేవిధంగా దాన్ని అందిపుచ్చుకొని డిస్కవరీ అనంతపురం నేపథ్యంలో అనిల్ కుమార్ నేతృత్వంలో అనంతపూర్ నగరంలో క్రితం సంవత్సరం ఇరవై ఐదు వేల మొక్కలైతేనేమి, ఈ సంవత్సరం నిన్ననే పదకొండు వేల మొక్కలను అనంతపూర్ నగరాన్ని తీసుకొచ్చి అనంతపూర్ నగరంలో ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టడం జరిగింది. మొక్కలు కాకుండా ఈ యొక్క పర్యావరణ సమతుల్యతకు పండ్ల మొక్కల ఆవశ్యకత కూడా అవసరమని గుర్తించి ఈ డిస్కవరీ అనిల్ కుమార్ నేతృత్వంలో ఈరోజు మామిడి కానీ, అల్నేరేడు కానీ, పెప్పర్ కానీ ఇలాంటివన్నీ దానిమ్మ మొక్కలు తీసుకొచ్చి నగరంలో పాఠశాలల ఆవరణలో అదేవిధంగా విద్యార్థులకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మొక్కలు నాటుదాం, సంరక్షించుకుందాం, మాన్లు చేద్దాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం.
ఇప్పటికే విద్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల స్థలాల్లో నాటేందుకు సుమారు పదిహేను వేల మొక్కలు సరఫరా చేశారు. రైతులు బీడు భూముల్లో పెంచుకునేందుకు ఎర్రచందనం, టేకు, గంధం చెట్లను అధికారులు ప్రభుత్వ నర్సరీల నుంచి సరఫరా చేస్తున్నారు. పర్యావరణానికి ఉపయోగపడే రావి, జివ్వు, వేప, చింత వంటి మొక్కలను పెద్ద ఎత్తున ప్రభుత్వ నర్సరీల నుంచి సరఫరా చేస్తున్నారు. ఏటా లక్షల్లో మొక్కలు నాటుతున్నా కనీసం మూడేళ్లు వాటిని సంరక్షిస్తేనే చెట్లుగా పెరుగుతాయని అధికారులు చెబుతున్నారు. ఫారెస్ట్ అధికారులు మొక్కల విషయంలో సంరక్షణ చర్యలు పక్కాగా పాటిస్తే అటవీ విస్తీర్ణం పెరుగుతుందని, పర్యావరణ సమతుల్యం దెబ్బతినకుండా ఉంటుందని పర్యావరణవేత్తలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే గతంలో మాదిరిగా మొక్కలు నాటి వదిలేయకుండా ప్రతి ఒక్కరూ వాటి పెంపకం బాధ్యతను తీసుకోవాలని కోరుతున్నారు.
మేము గ్రీన్ ఆర్మీ డిస్కవర్ అనంతపురం వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి మొక్కలు నాటడం, అలాగే చెట్లను సంరక్షించడం, ఈ రెండు ప్రోగ్రామ్స్ చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు అనంతపురం మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగా పండ్ల మొక్కలు నగరంలో ఉండే ప్రజలకి పండ్ల మొక్కలు పంపకం జరిగింది. సో ఇందులో భాగంగా మేము మామిడి, నేరేడు, అలాగే జమైకన్ పెప్పర్ ఇటువంటి పండ్ల మొక్కలన్నీ పంచడం జరుగుతూ ఉంది. సో ఈ ప్రోగ్రాం దాదాపు అరవై రోజులు జరుగుతుంది. అందులో భాగంగా దాదాపు ముప్పై రెండు లక్షలు విలువ చేసే పండ్ల మొక్కలు ప్రజలకు అందజేస్తాం. సో ఇది కేవలం మొక్కలు ఊరికే డిస్ట్రిబ్యూట్ చేయడమే కాకుండా వాళ్ళు నాటడము, అలాగే దాన్ని ట్రాకింగ్ మెకానిజం అంటే ఇందులో ప్రత్యేకించి కలెక్టర్ గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మమ్మల్ని ఎంకరేజ్ చేయడమే కాకుండా ఈ నాటిన మొక్కల్ని ప్రభుత్వం కూడా ట్రాకింగ్ చేసే విధంగా ఈ ప్రోగ్రాం జరుపుతున్నాం. సో మొత్తము ఈ అరవై రోజుల్లో దాదాపు ఇరవై నాలుగు వేల మొక్కలు పంచుతాం. అదేవిధంగా దాదాపు పదిహేను వేల మొక్కలు నాటుతాం సపరేట్గా. సో ఇది హరిత అనంత ప్రోగ్రాం, డిస్కవర్ అనంతపురం, గ్రీన్ ఆర్మీ సంయుక్తంగా చేస్తూ ఉండే ఒక కార్యక్రమం.
వర్షాకాలం ఆరంభం నుంచే కొందరు పండ్ల మొక్కలు కొనుగోలు చేసి ప్రజలకు ఉచితంగా పంచిపెడుతున్నారు. వాటిని జాగ్రత్తగా సంరక్షించుకోవాలని కోరుతున్నారు. సాధారణ మొక్కలు నాటడానికి జనం ఉత్సాహం చూపరని, పండ్ల మొక్కలు నాటడం వల్ల నాణ్యమైన పండ్లు లభిస్తాయనే ఉద్దేశంతో పర్యావరణవేత్తలు మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కోనోకార్పస్, నీలగిరి వంటి ఉపయోగం లేని మొక్కలను ఇప్పటికే దాదాపు నాటడం మానేశారని, అలాంటి వాటికి స్వస్తి చెప్పి పండ్ల మొక్కలను, ఔషధ మొక్కలను, పర్యావరణానికి మేలు చేసే మొక్కలను నాటాలని కోరుతున్నారు.
డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగింది అనంతపూర్లో. చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాలంటీర్ చేయడం. ఇది మంచి థాట్ అని నాకు అనిపించింది, సో వాలంటీర్ చేస్తున్నాను. ఫ్రూట్స్ ప్లాంట్స్ ప్రతి ఒక్కటి బయట కొనాలన్నా చాలా ప్రైస్ ఎక్కువ అలా ఫీల్ అవుతారు. సో ఈ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ కాబట్టి అనంతపూర్లో ప్రతి ఒక్కరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని నేను హోప్ ఆశిస్తున్నాను. ఏంటంటే ఇవి వేస్ట్గా మనకి ఏదో ఒక పక్కకు ఉంటాయి అలా కూడా కాదు, ఫ్రూట్స్ ప్లాంట్స్ కాబట్టి మనకి యూజ్ అవుతాయి. అలానే మనం ఎన్విరాన్మెంట్ కూడా ప్రొటెక్ట్ చేయొచ్చు కాబట్టి మనం ఇది యూటిలైజ్ చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. చా దీనికి సపోర్ట్ చేసిన అనిల్ కుమార్ సార్కి, కలెక్టర్ సార్కి అందరికీ చాలా thanks.
అనంతపురంలో భాగంగా ఇవాళ ప్లాంట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తున్నాము.
ఆల్మోస్ట్ వెయ్యి రూపాయల కం వెయ్యి రూపాయలకు దగ్గరగా ఉన్న అమౌంట్స్ ప్లాంట్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. లైక్ జమైకన్ పెప్పర్ ఏదైతే ఉందో అది almost it cost around thousand rupees. So అలాంటి ప్లాంట్స్ని, అలాంటి ఫ్రూట్ ప్లాంట్స్ని మనం పెంచడం ఇవ్వ ఫ్రీగా ఇవ్వడమే కాకుండా అవి బతుకుతున్నాయో లేదో కూడా ట్రాక్ చేస్తున్నాము. కలెక్టర్ గారు సపోర్ట్ చేస్తున్నారు, మున్సిపల్ కార్పొరేషన్ సపోర్ట్ చేస్తుంది. సో ఈ మొక్కల్ని ఇవ్వడమే కాకుండా దాన్ని ట్రాక్ చేయడము, దాని లైఫ్ని కూడా ట్రాక్ చేయడం జరుగుతుంది. So I'm very happy to be part of this.
ఈ ఏడాది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన మొక్కలు నాటే కార్యక్రమాలు పక్కాగా జిల్లాలో అమలు చేసేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతున్నామని అనంతపురం డిఎఫ్ఓ వినీత్ కుమార్ చెబుతున్నారు. పచ్చదనం పెంపొందించేందుకు, మొక్కల సంరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిస్తున్నారు. అనంతపురం లాంటి కరువు జిల్లాల్లో మొక్కల పెంపకం చాలా అవసరమని, భావితరాల మనుగడకు చెట్లు ఎంతో దోహదపడతాయని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అంటే మనకు హెల్త్ ఎఫెక్ట్స్ అనే నెగిటివ్ కనబ అంటే ఆక్సిజన్ అని ఇవ్వరు కాదు, ఎందుకంటే ఏదైనా చెట్లు ఉంటే ఖచ్చితంగా పచ్చగా ఉంటుంది, గ్రో అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. కానీ ఆ ఆక్సిజన్ క్వాలిటీ, ఎయిర్ క్వాలిటీ అని ఎలా ఉంటుంది? ఇప్పుడు ఒక రావి చెట్టు ఉన్న ఎయిర్ క్వాలిటీ వేరే ఉంటుంది, ఒక కోనోకార్పస్ చెట్టు ఉన్న ఎయిర్ క్వాలిటీ వేరే ఉంటుంది. ఎందుకంటే రావిలో ఎయిర్ ఫిల్టరేషన్ కానీ డిఫరెంట్ పొల్యూ పొల్యూటెంట్స్ను అబ్జర్వ్ చేయడానికి కెపాసిటీ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది ఒకటి. సెకండ్, నీళ్ళ మీద ఎఫెక్ట్, అంటే భూమిలో ఉండేటివి నీళ్ళు, గ్రౌండ్ వాటర్ మీద డిఫరెంట్ చెట్లుకి డిఫరెంట్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక నీలగిరి చెట్టు చాలా వాటర్ తాగి చాలా భూమిను డ్రై చేసేసి వాటర్ను ఇవాపోరేషన్ ద్వారా పర్యావరణానికి పంపిస్తుంది. సేమ్ ఆ విధంగానే ఒక మర్రి చెట్టు కానీ ఒక రావి చెట్టుకి అంత నీళ్ళు అవసరం ఉండవు. కాబట్టి మన జిల్లాలో ఆల్రెడీ నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి మనం అట్లాంటివి నీలగిరి లాగా లేదంటే అట్లా కోనోకార్పస్ లాగా చెట్లు నాటితే అది భూమిలో ఉండే నీరుకి కూడా చాలా నెగిటివ్గా ఎఫెక్ట్ ఉంటుంది. దీంట్లో.